విడుదల. నీ ప్రజల నిమిత్తం యుద్ధము చేయువాడు నీవే, ఘనమైన విడుదలతో అలంకరించువాడవు నీవే. జీవాధిపతి బలుడవు నీవు, విజయమునిచ్చే దేవుడవు, హృదయమునెరిగిన దేవుడవు, కృంగిన వారిని లేవానెత్తి సేదా తీర్చే దేవుడవు. జీవాధిపతి బలుడవు నీవు, విజయమునిచ్చే దేవుడవు, హృదయమునెరిగిన దేవుడవు. ఐగుప్తులో ఉన్న నీ ప్రజమొరను విని దిగి వచ్చితివి, మోషేయను నీ సేవకునితో వారికి విడుదలనిచ్చితివి. జీవాధిపతి బలుడవు నీవు, నిజయమునిచ్చే దేవుడవు, హృదయమునెరిగిన దేవుడవు. రూతు అను ఒక అన్యురాలు నమ్మెను నిన్ను దుఃఖములో, ఊహా కందని ఊతమిచ్చి ఆనందముతో నింపితివి. జీవాధిపతి బలుడవు నీవు, విజయమునిచ్చే దేవుడవు, హృదయమునెరిగిన దేవుడవు. యెహోషాపాతు యుద్ధము గెలువ లేని స్థితిలో యుండగా చేసిన ప్రార్థన వినిన నీవు ఒసగిన విడుదల అద్భుతము. జీవాధిపతి బలుడవు నీవు, విజయమునిచ్చే దేవుడవు, హృదయమునెరిగిన దేవుడవు. యోబు అను నీ సేవకునికి బహుగా శ్రమలను ఇచ్చితివి, విశ్వాసమును వదలని అతనిని రెండంతలు జీవించితివి. జీవాధిపతి బలుడవు నీవు, విజయమునిచ్చే దేవుడవు, హృదయమునెరిగిన దేవుడవు. నయమానను ఒక కుష్టువాడు అన్యుడు స్వస్థత ఆశించెన్, నీవిచ్చిన శరీరము చూసి ఉప్పొంగెను తన హృదయము. జీవాధిపతి బలుడవు నీవు, విజయమునిచ్చే దేవుడవు, హృదయమునెరిగిన దేవుడవు. రాహాబను ఒక వేశ్య నమ్మెను వినినా నీ కార్యములు, నమ్మినామె పొందెను రక్షణ తనతోను తన కుటుంబం. జీవాధిపతి బలుడవు నీవు, విజయమునిచ్చే దేవుడవు, హృదయమునెరిగిన దేవుడవు.
ఎండిన లోకం చీకటి కాలం శాపము కూపమయుండగా యేసు అను నీ వెలుగును పంపి ఇచ్చిన కృప బహు ఆశ్చర్యం. జీవాధిపతి బలుడవు నీవు విజయమునిచ్చే దేవుడవు, హృదయము నెరిగిన దేవుడవు. ఒంటరి నేను ఓడిన నేను ఎండిన ఒట్టి మ్రానును, జీవము ఒసగే దాతవు నీవు ఫలింపచేయుము నా మనవి. జీవాధిపతి బలుడవు నీవు విజయమునిచ్చే దేవుడవు, హృదయము నెరిగిన దేవుడవు. కరుణించు ప్రభు నా స్థితి చూచి నిన్నేనే నమ్మితి, నీ కృపలేక ఈ ఇలలోన నే బ్రతుకుట సాధ్యము. జీవాధిపతి బలుడవు నీవు విజయమునిచ్చే దేవుడవు, హృదయము నెరిగిన దేవుడవు. నమ్మిన వారిని ఎరిగిన వాడవు, విడుదలనిచ్చే దేవుడవు రాజువు. నీకే మహిమ నీకే ఘనత నీకే స్తుతులు నిరంతరము. జీవాధిపతి బలుడవు నీవు హృదయము నెరిగిన దేవుడవు, హృదయము నెరిగిన దేవుడవు. కృంగిన వారిని లేవానెత్తి సేదా తీర్చే దేవుడవు. జీవాధిపతి బలుడవు నీవు విజయమునిచ్చే దేవుడవు, హృదయము నెరిగిన దేవుడవు. హల్లెలూయా, ఆమేన్.